ఇందిరాగాంధీ సార్వత్రిక విశ్వవిద్యాలయం న్యూఢిల్లీలో వివిధ కోర్సులపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కలిగించడానికి ఇగ్నో ప్రాంతీయ కార్యాలయం విశాఖపట్నం నుంచి మంగళవారం డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ ఈ కృష్ణారావు ససియారెడ్డి అటానమస్ కళాశాలలో గల ఇగ్నో స్టడీ సెంటర్ కోఆర్డినేటర్ కేఎస్సిహెచ్ శ్రీనివాసరావుతో కలిసి బీఏ మరియు బీకాం విద్యార్థిని విద్యార్థులకు ఇగ్నోలో వారికి ఉపయోగపడే కోర్సుల గురించి క్షుణ్ణంగా వివరించారు. బీఏ మరియు బీకాం కోర్సుల్లో చేరే ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఫీజు రాయితీ ఉందని తెలియజేశారు. వీటితో పాటు సర్టిఫికెట్ కోర్సులైన ఫుడ్ మరియు nutrition, certificate course in human rights, certificate course in information టెక్నాలజీతో పాటు నూతన విద్యా విధానం 2020లకు అనుగుణంగా ఇగ్నోలో 4 సంవత్సరాల డిగ్రీ కోర్సులు ఈ సంవత్సరం నుంచే అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. కోర్సులు చేసిన విద్యార్థులకు నైపుణ్యంతో పాటు వృత్తి విద్యా శిక్షణ మరియు ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా లభిస్తాయని తెలియజేశారు. ససరెడ్డి మహిళా కళాశాలను సందర్శించి అక్కడ గల విద్యార్థులకు ఇగ్నోలో వివిధ రకాల కోర్సులపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమాన్ని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కెఏ రామరాజు, అధ్యాపకులు మరియు విద్యార్థులు విచ్చేశారు.
జనవరి 2024 సంవత్సరానికి కాను ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ 10వ తారీఖు లాస్ట్ డేటు. ఇగ్నో అందరికీ తెలిసిన విధంగానే ఇది సెంట్రల్ యూనివర్సిటీ, డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేటటువంటి సెంట్రల్గా లైబ్రరీ సైన్స్లో కానీ, టూరిజం స్టడీస్లో, హిందీ, ఇంగ్లీష్, జెండర్ స్టడీస్లో, అప్లైడ్ హిందీ సబ్జెక్టుల్లో కొత్తగా తీసుకొచ్చాము. అదేవిధంగా ఆనర్స్ డిగ్రీ కూడా దానికి మినిమమ్ 3 సంవత్సరాలు సమయం ఉంటుంది. దాన్ని 6 సంవత్సరాల లోపల విద్యార్థులు కంప్లీట్ చేసుకోవచ్చు. అవి కూడా మన ట్రెడిషనల్ సబ్జెక్ట్స్ అయినటువంటి economics, history, political science, psychology, public administration. ఇగ్నోలో కూడా additional courses, suppose certificate in functional English కానివ్వండి, సర్టిఫికేట్ ఇన్ బిజినెస్ స్కిల్స్లో కానివ్వండి, సర్టిఫికేట్ ఇన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానివ్వండి, ఈవెన్ మేము సర్టిఫికేట్ ఇన్ ఈవెంట్ మేనేజ్మెంట్, ఎక్కడైతే ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని గ్రామాల్లో గ్రామ సచివాలయాలు స్థాపించింది. అక్కడ లైబ్రరీ, గ్రామ లైబ్రరీ పెట్టింది. దాంట్లో లైబ్రరీని అపాయింట్ చేసే క్రమంలో అదేవిధంగా మా దగ్గర ఇగ్నోలో పోలీసులకు సంబంధించిన డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి, లాయర్లకు సంబంధించిన డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. అటువంటి వృత్తిలో ఉన్న వాళ్ళు సపోజ్ మీకు ఇప్పుడు పోలీసులకి సంబంధించింది కావాలంటే ఇప్పుడు certificate in anti human trafficking, certificate in human rights, అదేవిధంగా లాయర్లకు సంబంధించింది కావాలంటే certificate in cyber law, certificate in business law, ఈ విధంగా డిఫరెంట్ ప్రోగ్రామ్స్, ఏ వృత్తికి సంబంధించినటువంటి వివిధ రకాల కోర్సుల్ని, ఇప్పుడు టీచర్లకు సంబంధించి PG diploma in school leadership management అని, PG diploma in higher education అని చెప్పేసి, ఈ విధంగా వాళ్ళకి వృద్ధిలోకి రావటం కోసం, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుచుకోవటం కోసం, వాళ్ళకి వాళ్ళ వృత్తిలో ప్రమోషన్లు పొందటం కోసం ఈ ఇగ్నో వ్యక్తం చేశారు. నాతో పాటు శ్రీనివాసరావు గారు, మా ఇందిరాగాంధీ National Open University Study Centre coordinator గారు కూడా నాతో పాటు ఉండి విద్యార్థుల్ని మేము మోటివేట్ చేసే కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ఈరోజు సిఆర్ రెడ్డి కళాశాల, డిగ్రీ కళాశాలలో కంప్లీట్ చేశాము. అదేవిధంగా ఇప్పుడు మధ్యాహ్నం సిఆర్ రెడ్డి ఉమెన్స్ కళాశాలలో కూడా విద్యార్థినులతో కూడా మేము ఈ కార్యక్రమాల గురించి మీన్స్ వాళ్ళకి అవగాహన కలిగించే కార్యక్రమం ఏర్పాటు చేయటం జరుగుతుంది.